హాయ్ అండి, నాకైతే గవర్నమెంట్ నుంచి ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చిందండి. ప్రతి ఒక్కరికి ఒక కళ, ఒక డ్రీమ్ అనేది ఉంటుంది కదా. నాకు కూడా స్టిచ్చింగ్ నేర్చుకోవడం ఒక కళ అండి. దానికోసం చాలా వెయిట్ చేశాను. కానీ నా మ్యారేజ్ అయ్యాక పిల్లలతో అలా నాకైతే టైం సెట్ అవ్వలేదు. మా పెద్ద పాపకి టెన్ మంత్స్ అలా ఉండేటప్పుడు ఈ ఆపర్చునిటీ అయితే వచ్చింది మా బావ వల్ల. నాకైతే అప్పుడు కుదరలేదు. నెక్స్ట్ మళ్ళీ అదే ఆపర్చునిటీ అయితే నాకు మా బావ వల్ల వచ్చింది గవర్నమెంట్ నుంచి. ఈసారి అయితే మా పాపను నాతో పాటు తీసుకువెళ్ళి, మా చిన్న పాపకి లెవెన్ మంత్స్ అలా ఉంటాయి, మా పాపను నాతో పాటు తీసుకువెళ్ళి అయితే నేను స్టిచ్చింగ్ కోర్స్ అనేది కంప్లీట్ చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనం అనుకుంటే అయిపోదు, పైన నా దేవుడు అనుకోవాలి. దేనికైనా ఒక టైము అంటూ రావాలి అంటే ఇదేనేమో అండి. నాకైతే ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా హ్యాపీగా అయితే ఉంది. నేను స్టిచ్చింగ్ క్లాస్ ఎక్కడ నేర్చుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి లైక్ చేయండి.